నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దంపూరు గ్రామంలో పెసల శంకరయ్య అనే రైతుకు చెందిన పది ఎకరాల గడ్డివాము అగ్నికి దగ్ధమైంది. గమనించిన బాధిత రైతు, స్థానికులు మంటలను అదుపు చేశారు. అప్పటికే గడ్డివాము దగ్ధమైపోయిందని శంకరయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉదయం గడ్డివాము వేస్తే ఏం జరిగిందో తెలియదని, మధ్యాహ్నం మూడు గంటల సమయంలో గడ్డివాములో మంటలు చెలరేగి కాలిపోయిందన్నారు. సుమారు ముప్పై వేల రూపాయల నష్టం వాటిల్లిందని వాపోయారు. ఎమ్మెల్యే ప్రశాంతమ్మ స్పందించి సాయం చేసి ఆదుకోవాలని ఆయన వేడుకున్నారు. గ్రామ సర్పంచ్ సురేందర్ రెడ్డి మాట్లాడుతూ గడ్డివాము తగులుకున్న వెంటనే ఫైర్ సిబ్బందికి తెలియజేసినప్పటికీ నెల్లూరు నుంచి రావడం ఆలస్యం కావడంతో గడ్డివాము పూర్తిగా దగ్ధమైందన్నారు. ఫైర్ స్టేషన్ అనేది పది కిలోమీటర్ల దగ్గరలో ఉంటే ఇలాంటి సమయాల్లో సహాయపడుతుందని, దీనిపై ఎమ్మెల్యే స్పందించి బాధిత రైతుకి తగు న్యాయం చేయాలని కోరారు.
పది ఎకరాల గడ్డి తెచ్చి వేసాను. ఇవాళ కాలిందో నాకు తెలవదు. పది ఎకరాల గడ్డి
ఉమ్.
అనుమానం లేదు, దేవుడు తెలవాలి.
ఉమ్. ఉమ్.
దాని దాకా అది ముప్పై వేలు దాకా ముప్పై వేలు దాకా వచ్చేలేక ఆర్పేసాను సగం పని. ఏముంది, ఏమైనా శాఖం చేస్తే ఈ పశువులు ఏమో నాలుగు పశువులు, ఒక ఐదారు పశువులు ఉన్నాయి. ఆ గడ్డి వేసాను. నాకు ఉండే ఆధారం అదేను, పశువులను ఏం పని చేయలేను.
విడవలూరు మండలం దంపూరు గ్రామ సర్పంచ్ని సురేందర్ రెడ్డిని మాట్లాడుతున్నాను. ఈరోజు మా గ్రామంలో అనుకోకుండా ఒక అగ్ని ప్రమాదం సంభవించినది. అతను ఆ రైతు చాలా పేద రైతు, పది ఎకరాలు గడ్డి అతను పశువుల మీదే జీవనాధారం. అది వేసుకుంటే ఈరోజు అనుకోకుండా అది ఎట్టో అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది. పది ఎకరాలు గడ్డి వామి. అప్పుడే మేము వన్ జీరో వన్ కాల్ చేసాము. కానీ ఇక్కడ ఫైర్ స్టేషన్ దగ్గరలో దాదాపులా నెల్లూరులో ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉండబట్టి వాళ్ళు వచ్చే లోపల వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. అప్పటికే గడ్డి మొత్తం పది ఎకరాల గడ్డి మొత్తం తగలబడిపోయింది. అతను చాలా పేద రైతు. అందువలన నేను ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ వినిపించుకునేది ఏంటంటే, అదే ఇప్పుడు ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్లో కానీ ఫైర్ ఇంజిన్ ఉంటే అతను సగం లాభపడి ఉండేవాడు, గడ్డి కాపాడుకునేవాడు. అందువల్ల అతను పూర్తిగా కాలిపోయింది. ఆయన్ని ఆదుకోవాలని ఈ ఫైర్ ఇంజిన్లు కూడా స్టేషన్లో మండలానికి కనీసం ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో కానీ ఉంటే ఈరోజు అందరికీ ఒక్క మన టోటల్గా నెల్లూరు జిల్లాలోనే ఉంది. ఇక్కడ ఎక్కడ వచ్చినా త్రీ అవర్స్ టూ అవర్స్ పట్టుద్ది. వచ్చేలేక చాలా దూరం. అది గడ్డి వాము కాబట్టి సరిపోయింది. అదే హౌస్లో అయితే చాలా ఇబ్బంది అవుద్ది. మన ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకుని మన రాజుపాలెం సెంటరు, విడవలూరు మండలం, అల్లూరు మండలం ఏదో ఒక మండలంలో కానీ దయ ఉంచి ఈరోజు మేము చాలా ఇబ్బంది పడ్డాము. చాలామంది ఊరంతా వచ్చి హెల్ప్ చేశారు ఆయనకి.
అందువల్ల ఈ మండలాల్లో ఏమన్నా కేంద్రం ఏర్పాటు చేస్తే మీకు నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ దంపూరు ప్రజలు మాట్లాడుతాను.
నా పేరు నక్కా గోపి, మాది దంపూరు, నెల్లూరు జిల్లా. ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం రెండు రెండున్నర సమయంలో పసల శంకరయ్య నాయన గడ్డామి తగలబడిపోయింది. పాపం ఆ రైతు సుమారుగా ఆయనకున్నటువంటి బర్రెలు ఆ గడ్డి మీద మాత్రం ఆధారపడి ఆయన బతుకుతూ ఉన్నాడు. అయితే ఈ దినాన ఎందువల్ల ఇంత జరిగింది తెలియదు కానీ యాక్సిడెంటల్గా ఆ గడ్డివామి తగలబడిపోయింది. దానికి సకాలంలో మేము స్పందించి చుట్టుపక్కల గ్రామస్తులందరం కూడా స్పందించి ఫైర్ ఇంజిన్ వారికి మేము సమాచారం ఇచ్చినప్పటికీ అది నెల్లూరు ప్రాంతంలో ఉంది కనుక వారు ఇక్కడికి వచ్చి దాన్ని ఆర్పే సమయానికే పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఆ రైతు సుమారుగా ముప్పై నలభై వేల రూపాయలు నష్టపోయారు. పాపం కష్టపడి అదంతా కూడా చేసుకొని అతని జీవనాన్ని కోల్పోయాడు కనుక ఇక దయచేసి ఎమ్మెల్యే గారు ఏదైనా స్పందించి ఆయనకి తగిన సహాయం చేసినట్లయితే ఉపయోగకరంగా ఉంటుంది. పైపెచ్చు మాకేదైనా అందుబాటులో విడవలూరు మండలంలో కానీ అల్లూరు అల్లూరు మోపూరులో కానీ మాకు ఫైర్ ఇంజిన్ స్టేషన్ కనుక ఏదైనా ఏర్పాటు చేయగలిగితే ఇలాంటి పరిస్థితుల నుంచి మేము తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇలాంటి విషయాలు కొంచెం సహాయం చేసి మరి ఆ రైతుకు కూడా ఏదైనా ఆర్థికంగా సహాయం చేస్తే కొంచెం ఆయనకి తోడ్పాటుగా ఉంటుందని గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ ఉన్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.